హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే ఆంటీల కోరిక పార్ట్ 14. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. ఇద్దరు ఆంటీలు తమ కోరికలు తీరటం లేదని ఏం చేశారో తెలిస్తే ఆడాళ్ళు ఇలా కూడా ఉంటారా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. వాడు ఆమెని అల్లుకుపోయి, అబ్బా భయపెట్టేశావాంటీ అని వాడు కూడా ఆమెను ముద్దాడి, మరెందుకొచ్చిందంటీ కోపం అన్నాడు. అలా ఆరు బయట అందరూ వచ్చే చోట దాన్ని కోకితే దొరికిపోవా, అందుకే కోపం వచ్చింది, ఆ మాత్రం జాగ్రత్త లేకపోతే ఎలా అని అంది. అది వినగానే వాడు స్వీట్ ఆంటీ అన్నాడు. ఈసారి అది దొరికితే మీరు ఎవ్వరికి దొరకకుండా ఉండాలంటే బయట వాటర్ ట్యాంక్ ఉంది కదా, దాని మీదకి వెళ్ళండి, ఎవ్వరికి కనిపించరు, సరేనా అంది. సరే ఆంటీ, అయితే ఒకసారి అక్కడ ట్రైల్ వేద్దామా అన్నాడు. సరే పద, అదే బెటర్, ఇక్కడుంటే మీ అమ్మో మా అబ్బాయో ఎవరో ఒకరు వచ్చే ప్రమాదం ఉంది అంది. ఇద్దరు కలిసి వాటర్ ట్యాంక్ దగ్గరికి బయలుదేరారు. ఇద్దరు వెళ్ళేసరికి ప్రమీల రమేష్లు ట్యాంక్ మేట్ల దగ్గర కనిపించారు. వాళ్ళని చూసి కవిత, వీళ్ళు మనకంటే ఫాస్ట్గా ఉన్నారు, పద మనం వెళ్ళిపోదాం అంటూ ఉండగా వాళ్ళు వీళ్ళని చూసేశారు. చూడగానే ఏం చెయ్యాలో తెలియక ఊరకనే చల్లగాలికి నిల్చుంటే రమేష్ వచ్చాడు మాట్లాడుతున్నా అంది ప్రమీల రవితో. ఆమెకి తనకు రమేష్కు మధ్య ఉన్న లింకు రవికి తెలియదని అనుకుంటుంది. రవి కూడా తనకేమీ తెలియనట్టు నటిస్తూ, నేను అంతేనమ్మా, చల్లగాలికి అని ఇక్కడికి వస్తే కవిత ఆంటీ కనిపించింది అన్నాడు. అది గమనించిన కవిత ఇక తెగించేసి, ఇక ముసుగులో ఎందుకు లేవే చెప్పేద్దాం అని రమేష్తో, ఒరేయ్ నీకు దీనికి మధ్య ఏం జరుగుతుందో నాకు వీడికి మధ్య అదే జరుగుతుంది, ఈ రహస్యం మన మధ్య ఉంచుకుందాం, హాయిగా ఎంజాయ్ చేద్దాం సరేనా అంది. వాడు సిగ్గుగా నవ్వేస్తూ అలాగే అమ్మా అన్నాడు. ప్రమీల రిలాక్స్డ్గా ఊపిరి పీల్చుకొని నవ్వేస్తూ, అమ్మయ్యా ఇక మనం ఫ్రీగా ఉండొచ్చు అని, ఇంతకీ ట్యాంక్ పైకి మీరు వెళ్తారా మమ్మల్ని వెళ్ళమంటారా అంది. ఇంకా ట్యాంక్ పైకి ఎందుకమ్మా, ఒక రూమ్లో మీరు ఎంజాయ్ చేయండి, ఇంకో రూమ్లో మేము ఎంజాయ్ చేస్తాం, ఇక తెల్లారే వరకు ఎవరూ ఎవరిని డిస్టర్బ్ చేయకూడదు అన్నాడు రవి నవ్వుతూ. వాడి మాటలకు ప్రమీల సిగ్గుపడింది. రవి దానిని చూసి రమేష్తో, మా అమ్మకు సిగ్గులెక్కువయ్యాయి, కాస్త జాగ్రత్తగా చూసుకో అని ప్రమీల బుగ్గ మీద ముద్దు పెట్టి, బాగా ఎంజాయ్ చెయ్యమ్మా, ఆల్ the best అన్నాడు ఆమెని రమేష్ వైపుకు నెడుతూ.
ఆమె వాడి వైపు చూసి చిన్నగా నవ్వి, నీకు కూడా ఆల్ the best అని వాడి బుగ్గ మీద ముద్దు పెట్టింది. అది చూసిన రమేష్ కవితతో, చూడమ్మా వాళ్ళెలా విషెస్ చెప్పుకుంటున్నారో అన్నాడు గోముగా. అయితే మనము చెప్పుకుందాంరా అని వాణ్ణి హక్ చేసుకొని మరీ ముద్దు పెట్టి ఆల్ the best అంది. వాడు కూడా ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి ఆమె చెవిలో రహస్యంగా నీకు కూడా అన్నాడు. పొద్దున్న వరకు డిస్టర్బ్ చేయకూడదు ఓకేనా అంది తను కూడా రహస్యంగా. వాడు అన్నాడు. అయితే వెళ్ళు అని వాణ్ణి ప్రమీల వైపుకు నెట్టింది. ప్రమీల ఎందుకో ఏదో ఆలోచిస్తూ అక్కడే నిలబడి ఉంది. ఏమిటే ఆలోచిస్తున్నావు అంది కవిత. ఆమె తేరుకొని, విషయం తెలిసిపోయిన తర్వాత కూడా కకృతిగా రూంలోకి పోవడం ఎందుకు, ఏదైనా స్పెషల్గా ఉంటే బాగుంటుంది కదా అంది. స్పెషల్ అంటే? మిగిలిన ముగ్గురు ఆతృతగా అడిగారు. ప్రమీల కవితకు చెప్పసాగింది. మనం ఎప్పుడో శోభనాలు చేసేసుకున్నాం. ఆ పూల వాసన మైకం మనం అనుభవించేశాం. పాపం వీళ్లకు ఆ అందం ఆ మత్తు తెలీదు. ఈసారి శోభనంలాగా అరేంజ్మెంట్స్ చేస్తే బాగుంటుంది కదా అంది. అది విన్న కవిత, నువ్వు చెప్పేది సూపర్గా ఉందే, ఆ మల్లెపూల వాసనలో నా సామిరంగా అంది. అది విన్న రవి రమేష్ ఇద్దరు, అబ్బా అవేం వద్దులే పదండి, ఇప్పటికే బాగా వేడెక్కిపోయి ఉన్నాం అంటూ ఎవరి ఆంటీలను వాళ్ళు చేపట్టి లాగారు. వాళ్ళు గబుక్కున విడిపించుకొని, ఒక కొత్త అనుభవం ఇస్తామంటే వద్దంటారేంట్రా వెదవల్లారా, ఈ ఒక్క రాత్రికి ఆగండి, రేపు అసలైన స్వర్గమేంటో చూద్దురుగాని అంటూ గబగబా తమ గదిలోకి పోయి తలుపు వేసేసుకున్నారు. మగపిల్లలిద్దరూ ఒక నిట్టూర్పు విడిచి నీరసంగా ఆ వాటర్ ట్యాంక్ దగ్గరే నిలబడిపోయారు. కొద్దిసేపటి తర్వాత, ఛ వీళ్ళు ఇలా హ్యాండ్ ఇచ్చారేంట్రా అన్నాడు రవి. రమేష్ దీర్ఘంగా నిట్టూర్చి, ఈరోజు నాకేం బాగోలేదురా, ఇందాక రాజీ ఫుల్గా రెచ్చగొట్టేసింది, తీరా ముందుకు వెళ్లే టైంలో కరెంట్ వచ్చి చచ్చింది, ఇప్పుడేమో ఆంటీ ఇలా చేసింది అన్నాడు. అది విన్న రవి, ఒరే నీ టైమే కాదు నాది కూడా అలానే చచ్చింది, రవళిని లైన్లో పెట్టేలోగా కరెంట్ వచ్చింది, ఇప్పుడేమో ఇలా అయింది అన్నాడు. అబ్బా ఇప్పుడెలా, ఏం చేద్దాం అన్నాడు రమేష్. రవి ఆలోచనల్లో పడ్డాడు. సరిగ్గా వీళ్ళు ఇలా ఆలోచిస్తుండగా లోపల గదిలో ఆడాలిద్దరి మధ్య అలాంటి సంభాషణే జరుగుతుంది. అనవసరంగా వెధవ ఐడియా వేశానా అంది ప్రమీల కవితతో. కవిత ఒక వేడి నిట్టూర్పు వదిలి, నాకు అలానే అనిపిస్తుంది, అయినా మధ్యలో ఈ మల్లెపూలెందుకు గుర్తొచ్చాయే అంది. ప్రమీల కూడా ఒక వేడి నిట్టూర్పు వదిలి, ఎందుకో మొదటి రాత్రి అనుభవం మళ్ళీ పొందాలనిపించింది అంది. దానికి కవిత, పెద్ద ఏదో చెప్పేసి వచ్చేశాను గాని ఒళ్ళంతా ఒకటే తిమ్మిరెక్కింది. అందులోనూ మీవాడు గుర్తొస్తుంటే అబ్బా అంది. ప్రమీల కూడా కాలిపోతూ మనకే ఇలా ఉందంటే పాపం వాళ్ళెలా తట్టుకుంటారే అంది. కవిత చప్పున పైకి లేచి అయితే వెళ్దామా అంది. ఆమె ఆ మాట అనడం ఆలస్యం. ప్రమీల చటుక్కున లేచి తొందరగా పదవే బాబు, ఇక తట్టుకోలేను అంది. ఇద్దరూ లేచి బయటికి వచ్చి తమ కొడుకుల గది తలుపును నెమ్మదిగా తోశారు. లోపల ఎవ్వరూ లేరు. లోపల ఎవ్వరూ లేకపోయేసరికి ప్రమీల కవితతో ఆశ్చర్యంగా ఎక్కడికి పోయారే వీళ్ళు అంది. ఒక్క క్షణం ఆలోచించి ట్యాంక్ పైకి ఎక్కి ఉంటారా అంది కవిత. చూద్దాం పద అంటూ బయటికి నడిచింది ప్రమీల. ఆమె వెనకే నడవబోయిన కవితను ఎవరో చేపట్టుకొని లాగేసరికి కెవ్వుమని అరవబోయింది. అంతలోనే ఆమె నోరు ఎవరో మూసేశారు. ఈలోగా ప్రమీల బయటికి పోయి ట్యాంక్ దగ్గరకు చేరుకుంది. అటూ ఇటు చూసి మెట్ల దగ్గరికి నడుస్తూ ఉండగా ఎవరో చేపట్టుకొని గబుక్కున చేపట్టుకొని చీకట్లోకి లాగేశారు. కెవ్వున అరవబోయి తనను లాగిన వ్యక్తిని చూసి తమాయించుకొని ఎంత భయపడ్డానో తెలుసా అంది కోపంగా. సారీ ఆంటీ అంటూ ఆమెని కౌగిలించుకున్నాడు రమేష్. సరే, ఇంతకి వాడెక్కడా అంది. బాత్రూంకి పోయాడు, ఈ పాటికి వచ్చేయాలే అన్నాడు తన రూమ్ వైపు చూస్తూ. ఇంకేం, నువ్వు నన్ను లాగినట్టు వాడు మీ అమ్మని లాగి ఉంటాళ్లే అంది నవ్వుతూ. ఇంకేం, అక్కడ పని మొదలై ఉంటుంది, ఇక మనమే లేట్. ఇందాక ఏదో మల్లెపూలు శోభనం అని వెళ్ళిపోయారుగా, మళ్ళీ వచ్చారేంటి, ఒళ్ళు బాగా వేడెక్కిందా అన్నాడు. మాకేం వేడెక్కలేదు, పాపం మీరే వేడెక్కి ఎక్కడ ఇబ్బంది పడుతున్నారో అని జాలిపడి వచ్చాం అంది ఆమె నవ్వుని పెదవుల చాటున నొక్కి పెడుతూ. అవునా, సరే మరి ఇక మొదలెడదామా? ఆరు బయట ఇలాంటి పనులు చేయకూడదు అంది. నిన్ను చూస్తే లోపల బయట అన్న విషయమే గుర్తుకురాదాంటీ. అబ్బ వెదవా, ఇక్కడ వద్దు, లోపలికి పద అంది పళ్ళ బిగువున. అబ్బా ఆంటీ ప్లీజ్ అని మళ్ళీ చేయి లాగబోతుంటే ఆమె వాడి చేయి పట్టుకొని వద్దు ఎవరైనా వస్తారు అంటూ గదిలోకి లాక్కుపోయి మంచం మీద పడింది. వాడు కూడా ఆమె మీదికి పడబోతుంటే ఆగరా తలుపేయి అంది. వాడు విసుక్కుంటూ వెళ్ళి తలుపు బోల్టు పెట్టేసి ఆమె దగ్గరికి వచ్చి చాలా ఇంకేమైనా వెయ్యాలా అన్నాడు. అబ్బా ఇంకా ఏం వెయ్యాలో తెలీదా అంది చిలిపిగా నవ్వుతూ. వాడు ఆమెని పైనుండి కిందికి దాకా చూసి నువ్వు చెప్పంది ఏం తెలుస్తుంది అన్నాడు. ఇందాక అన్నీ చెప్తేనే చేశావా అంటూ వాణ్ణి తన మీదకు లాక్కుంది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.